హలో ఫ్రెండ్స్, ఏదైనా కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఫ్రెండ్స్తో అంటూ ఉంటాము, నీకే లోటు రానివ్వనురా అని చెప్పి అంటూ ఉంటాం. లేదా మన లవర్తో కానీ మన వైఫ్తో కానీ మనం అంటూ ఉంటాం, నీకు ఎటువంటి లోటు రానివ్వను అని చెప్పాలి. అలాంటి కండిషన్లో డిప్రైవ్ ని ఉపయోగించి మనం సెంటెన్సెస్ ఫ్రేమ్ చేయొచ్చు. అసలు డిప్రైవ్ అంటే అర్థం ఏంటంటే to prevent someone from having something. ఏ లోటు రానివ్వకుండా మనం వాళ్ళని చూసుకోవడం అనమాట. I will not deprive you of anything. నీకు నేను ఏ లోటు రానివ్వను అని నేను అంటూ ఉన్నాను. I will not deprive you of anything. I'm sleep deprived. నాకు నిద్ర లేనిది లేదు, నాకు నిద్ర కొదవగా ఉంది, నిద్ర లోటుగా ఉందని నేను అంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి సెంటెన్సెస్ కోసం తప్పకుండా మీరు ట్యూబ్ ఇంగ్లీష్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా కామెంట్ సెక్షన్లో ట్రై చేయండి ఒక సెంటెన్స్, నాకు కొన్ని రోజులుగా నాకు నిద్ర అనేది కొదవగా ఉంది అని చెప్పి చెప్పాలి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you.